Welcome to Today TV. నేను మీ జిల్లా రమేష్. ప్రస్తుతం మనము కరీంనగర్ జిల్లా BJP పార్లమెంటు నియోజకవర్గ అభ్యర్థి అయినటువంటి బండి సంజయ్ గారి కార్యాలయం వద్ద ఉన్నాము. అలాగే ఈరోజు ఈ ఎన్నికల కౌంటింగ్ ప్రక్రియ పూర్తవుతున్న సందర్భంగా ఈ ఆఫీస్లో రాజన్న సిరిసిల్ల జిల్లా BJP అధ్యక్షులు గౌరవనీయులు పెద్దలు ప్రతాప రామకృష్ణ గారు మనతో పాటు ఉన్నారు. ఆ పూర్తి కౌంటింగ్ ప్రక్రియ వివరాలు వారి మాటల్లోనే వినే ప్రయత్నం చేద్దాం.
కరీంనగర్ పార్లమెంటు గెలుస్తామనే ఆశ ఎప్పటి నుంచో ఉంది, ఇప్పుడు కొత్తగా ఏం కాదు. రాజన్న సిరిసిల్ల జిల్లా కూడా నియంతృత్వ పాలన, కేటీఆర్ గారు సంత జాగీర్ అనుకొని వచ్చినప్పుడల్లా భారతీయ జనతా పార్టీ కార్యకర్త అరెస్ట్ చేయడం. నిజంగా కూడా ఇప్పుడు కూడా ప్రజాస్వామ్య దిశగా కనువిప్పు కలగకుంటే టీఆర్ఎస్ పార్టీని ఆ కుటుంబాన్ని ఎవరు కూడా మార్చలేడు. సాక్షాత్తు ఆయన అసెంబ్లీని చాలా ఛాలెంజ్గా తీసుకున్న దాదాపు 6,000 మెజారిటీ భారతీయ జనతా పార్టీకి బండి సంజయ్ గారికి ఇచ్చారు. 43,000 మెజారిటీ వేములవాడ అసెంబ్లీకి తీసుకోవడం జరిగింది. పోయినసారి వచ్చిన ఓట్ల కంటే దాదాపు 22,000 ఓట్లు ఆ జిల్లాలో మాకు అధికంగా వచ్చినాయి. అంటే ప్రజలలో పరివర్తన, ఒక ప్రజాస్వామ్య దిశగా ఆలోచన చేయకుండా నియంత్రణతో పోకడలతోని లేకుంటే పోలీసులే ముందర పెట్టుకుని రాజ్యం చేస్తా అంటే అది ఎక్కడో సాధ్యమయ్యే పని కాదు. మొట్టమొదటి కూడా ఉత్తరాంధ్ర ప్రత్యేకంగా కూడా కరీంనగర్ పార్లమెంట్ ఏదైతే ఉన్నదో నేను మరొకసారి ప్రత్యేకంగా మనవి చేస్తా ఉన్నాను. కరీంనగర్ పార్లమెంట్ చరిత్రలో నాలుగోసారి భారతీయ జనతా పార్టీకి అధికారం లభించింది. ఈ కరీంనగర్ పార్లమెంట్ ప్రజలందరూ కూడా భారతీయ జనతా పార్టీ తరఫున నేను ప్రత్యేకంగా కూడా ధన్యవాదాలు చెప్తున్నాను, శిరస్వామి నమస్కరిస్తా ఉన్నాను. విద్యాసాగర్ గారిని 2 సార్లు గెలిపించారు, బండి సంజయ్ గారిని కూడా 2 సార్లు గెలిపించారు. అసలు తెలంగాణ రాష్ట్రంలో 4 సార్లు గెలిపించిన పార్లమెంటు స్థాయిలే పార్లమెంటే చాలా తక్కువ ఉన్నాయి. మరి ఈ ఊహించని మెజారిటీ దాదాపు 2 లక్షలు కూడా రీచ్ అవుతామనే ఖచ్చితంగా ఆలోచన ఉంటే అది కూడా రీచ్ అవుతున్నా కనుక ప్రజల ఆలోచన విధానం భారతీయ జనతా పార్టీకి చాలా అనుకూలంగా ఉన్నది. నరేంద్ర మోడీ గారి కార్యక్రమం అవుతున్నదో కరీంనగర్ ఈ జిల్లాలో కరీంనగర్ పార్లమెంట్ పరిధిలో వేములవాడ తీసుకోవడం ఏమవుతున్నదో ఆ వేములవాడ రాజన్న ఆశీస్సులు కూడా పూర్తి స్థాయి కూడా బండి సంజయ్ గారికి ఉన్నాయి, నరేంద్ర మోడీ గారికి ఉన్నాయి కనుక ఖచ్చితంగా కూడా రేపు రాష్ట్ర ఎన్నికలు రేపు ఏవైతే వస్తాయో వాటిని కూడా విజయం సాధిస్తామనే విశ్వాసం కూడా మాకు ఉంది. అభివృద్ధి అనేది ఏ ప్రభుత్వం వచ్చినా అభివృద్ధి చేయాల్సిందే, దాచుకునే డబ్బులు కాదండి. అభివృద్ధితో పాటు ప్రజాస్వామ్యాన్ని గురించి ఆలోచించే ప్రత్యేకంగా ఉత్తర తెలంగాణ ప్రజలు నక్సలైట్స్ పోరాటం ద్వారా అనేక ఉధృతంగా ఉండని అడుగు ప్రజాస్వామ్యాన్ని కోరుకున్న ప్రజలు ఇక్కడ ఆ ప్రజాస్వామ్య విలువను కాపాడే దిశగా బండి సంజయ్ గారు ప్రయత్నం చేస్తారు. అభివృద్ధి అనేది కూడా ఖచ్చితంగా కూడా నరేంద్ర మోడీ గారి దృష్ట్యా ఈ కరీంనగర్ పార్లమెంట్ ఒక ప్రత్యేకత ఉంది. లాస్ట్ టైం అసెంబ్లీ ఎన్నికలకు వచ్చిన తర్వాత కూడా ఈ 40 కిలోమీటర్ పరిధిలో మన రాజన్న దేవాలయం రావడం కూడా ఆయన ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉంది. తెలంగాణ ప్రాంతం మీద ఆయనకున్న మక్కువ నరేంద్ర మోడీ గారికి. నరేంద్ర మోడీ గారు కూడా ఖచ్చితంగా అభివృద్ధి చేసిన విశ్వాసం మాకుంది. ఈ దేవాలయం కూడా ఊహించిన విధంగా కూడా అభివృద్ధి చేసిన విశ్వాసం మాకు పూర్తిగా ఆ విశ్వాసాన్ని కలిగించారు ఆయన.
సార్, ఇప్పుడు రెండవసారి కరీంనగర్ నుండి పార్లమెంట్ అభ్యర్థిగా గెలుస్తున్నారు. ఈ సందర్భంగా వారికి కేంద్రంలో సముచిత స్థానం కల్పిస్తారని చెప్పి BJP నాయకులు, కార్యకర్తలు, ప్రజలు కూడా ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. ఇది ఎంతవరకు?
ఆశ ఉండడం సర్వసహజం. ఆయన కంటే మాకంటే ఎక్కువ కూడా కార్యకర్తలకు, ఇక్కడ ఉన్న ప్రజలకు ఉన్నది రావాలనేది. కానీ భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు ఏదైతున్నామో సిద్ధాంతం కోసం పనిచేస్తా ఉన్నాం, అధికారం కోసం కాదు. మేము 2 సీట్లకి వెళ్ళి కాంటెస్ట్ చేస్తా ఉన్నాం. 2 సీట్లకి వెళ్ళి మూడు నాడు కూడా భారతీయ జనతా పార్టీగా పనిచేసినాం. వాళ్ళ 303 నాడు చేస్తాం. అధికారము ఏ నాయకునికి ఏ టైంలో గౌరవం ఇవ్వాలనో నిజంగా కూడా కేంద్ర పార్టీకి బాగా తెలుసు. ఎక్కడి నుంచి విద్యాసాగర్ గారికి కూడా ఓడిపోయిన తర్వాత కూడా మహారాష్ట్ర గవర్నర్ ఇచ్చి ఒక సమున్నతమైన స్థానాన్ని కల్పించింది అధికార మా సెంట్రల్ పార్టీ. అదేవిధంగా సెంట్రల్ పార్టీ చూసుకుంటే అది మన స్థాయి కాదు, మేము ఆలోచించే పరిస్థితి కాదు. ఉన్న నాయకులను కూడా ఎవరు కూడా పదవులు వస్తాయని ఆలోచనతో కాకుండా పార్టీ సిద్ధాంతం కోసం పనిచేస్తూ ఉన్నారు.
Thank you అన్న, thank you.